Audio Jungle. Audio Jungle.
Narendra Modi సారథ్యం, సత్యకుమారు విజయం, పల్లె పల్లె నా కాషాయం, వికసిస్తున్నది రాకమలం, బహుజన రాజ్యమ సిద్ధాంతం, సత్యకుమారుతో సాధ్యం. కాషాయ కష్టాన్ని నమ్మిన సత్యన్న కమలం గుర్తుకు ఓటై జెండాలగరై, మన ధర్మవరంలో సత్యకుమారు జెండాలగరై, కమలం దండై గదిలో.
అందరూ కూడా ఎవరెవరు సీట్లో వాళ్ళు కూర్చోవాలి. స్టేజ్ ఎవరు ఎక్కద్దు బాబు కిందది. డయాస్ ముందర ఇక్కడ ఎవరు ఉండొద్దు.
ధర్మవరం రూరల్ మండలం పోతుగుంట సర్పంచ్ శ్రీమతి అంగళ నాగవేణి గారు, అదేవిధంగా మంత్రి గారి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి తగ్గోలు హరీష్ బాబు గారిని స్టేజ్ దగ్గర ఆహ్వానిస్తున్నాము. నేషనల్ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. శ్యామరావు గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. పిల్లల గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. స్టార్ట్ అవుతుంది. అక్కడ ఫ్యామిలీకి ఉండే వాళ్ళంతా వచ్చి ఇక్కడ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈ రోజు నేను నేను బీజేపీలో చేరడానికి కారణం ఏమనగా, సత్యకుమార్ అన్న గారి నాయకత్వంలో మన ధర్మవరం అభివృద్ధి చెందుతున్న దాన్ని బట్టి నేను బీజేపీ పార్టీలో చేరవలసి వచ్చింది. కొంతమంది ఏదో అపోలాలు చెప్తుంటారు, ఏదో రాజు బిల్లులు ఉన్నాయి, దాన్ని బిల్లులు చేసుకోవాలనే ఉద్దేశంతో రాజు బీజేపీ పార్టీలోకి పోయినాడని ఎలాంటి అనుమానం లేదు. నేను అట్లా పోయేవాడిని కాదు. బీజేపీ అంటే నాకు, నేను ఫస్ట్ ఉంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉంటే బీజేపీ భావాలు, హిందుత్వ భావాలు నేను నచ్చిన వాడిని వ్యక్తిని కాబట్టి ఈ రోజు నేను బీజేపీ పార్టీలోకి, నాతో పాటు ఇక్కడ ఇచ్చేసినటువంటి బీజేపీ పార్టీలోకి చేరుతున్న నా మిత్ర బృందానికి అందరికీ వాళ్ళకి మరియు మరియు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో అభివృద్ధి పథకం నడుస్తుందంటే అది ఓన్లీ నరేంద్ర గారి నాయకత్వంలోనే. ఇంతకుముందు చూసాం మనము, కాంగ్రెస్ పాలనలో డెబ్బై ఐదు సంవత్సరాలు.
అంగజాల వీర్రాజు గారు, అంగజాల వెంకటలక్ష్మి గారు, తలారి వెంకటనారాయణమ్మ గారు, అంగజాల లక్ష్మీనరసమ్మ గారు, పైటే శివయ్య, తోటకూరు ఆంజనేయులు, తోటకూరు ముత్యాలప్ప, తలారి అమృత గారు, తలారి శేఖర్ గారు, తోటకూరు ముత్యాలప్ప గారు, తలారి అమృత గారు, తలారి శేఖర్ గారు, బొగ్గు పోతులయ్య గారు, అంగజాల వీరారప్ప గారు, అంగజాల ముత్యాలప్ప గారు,
మీరు వేయించుకోండి అన్న, మీరు వెనక్కి కేపుకున్నారు మళ్ళీ ముందు వస్తుంది.
అంగజాల భగవంత్ గారు,
నాకు అర్థమవుతుంది.
నొలక పద్మావతి గారు, నొలక శివమ్మ గారు, శూల వీరప్ప గారు, శూల మారుతి గారు, శూల వీరారప్ప గారు, శూల వంశీకుమార్, నొలక వెంకటేష్, చింతలపల్లి నారాయణమ్మ గారు, చింతలపల్లి భగవంతమ్మ, అంగజాల మణెమ్మ, అంగజాల వెంకటనరసింహులు, నొలక వినయ్, అంగజాల ఫణి, చింతలపల్లి నాగభూషణ, చింతలపల్లి నాగేంద్ర, వీర,
ఎన్నికెళ్ళాలా?
పల్లిపర్తి రవి, బిల్లె వెంకటేష్, విష్ణు, ఎస్ నరసింహులు, నాగభూషణ, పుల్లన్న, వీరయ్య, బాలన్న, అప్పురాజు వీరారప్ప, ఇంద్రపల్లి నాగభూషణ, ఆనంద్, భరత్, సాయి, నులక అన్నమయ్య, అంగజాల నరసింహులు, అంగజాల మణిమ్మ. నా కండువాలు వేసుకున్నంతా కొద్దిగా లైన్గా నిలబడాలన్నా. స్టేజ్ ముందర ఉండే వాళ్ళు కొద్దిగా దిగాల. నా స్టేజ్ ముందర కొద్దిగా లైన్గా నిలబడాలన్నా, కొద్దిగా లైన్గా ఉండాలి స్టేజ్ ముందర.
కార్యకర్తలు నాయకులందరూ కూడా భోజనం అనంతరం వెళ్ళవలసిందిగా నాయకులు సన్మానించడం జరుగుతూ ఉంది.
గుట్టూరు చంద్ర గారికి మహిళా మోర్చా నాయకులు సన్మానం చేయడం జరుగుతుంది.
జిల్లా అధ్యక్షుల వారిని స్థానిక నాయకులు పోతుకుంట రాజు గారు సన్మానిస్తా ఉన్నారు.
అన్నా ఇక్కడ చూడన్నా, రాజప్పన్న రాజప్పన్న ఇక్కడ చూడు.
నియోజకవర్గ ఇన్ఛార్జ్ కగ్గోలు హరీష్ బాబు గారిని స్థానిక నాయకులు పోతుకుంట రాజు గారు సన్మానిస్తా ఉన్నారు. భరత్
రూరల్ మండల అధ్యక్షుడైనటువంటి గుట్టూరు చంద్ర గారికి స్థానిక నాయకుడు అంగజాల రాజశేఖర్ గారు సన్మానం చేస్తున్నారు.
పెళ్లి రాఘవేణి గారికి రాజు గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. అవునా, పెళ్లి రోజు శుభాకాంక్షలు ఈరోజు. వాళ్ళు ఎప్పుడు దండ అధ్యక్షత.
చాలా క్రియాశీలకమైనటువంటి వైద్య శాఖ రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటలు కూడా ఆయన పనిచేస్తుండాలా, తిరుగుతూ ఉండాలి. ఆయన ప్రతినిధిగా హరీష్ అనేటువంటి వ్యక్తి ఇలా ఉన్నాడు. నేను ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నా, సత్యకుమార్ ఆఫీసులో ఎక్కడైనా అవినీతి జరుగుతుందా? ఎక్కడైనా అక్రమాలు జరుగుతున్నాయా? సత్యకుమార్ గారి ఆఫీస్ ఎక్కడైనా భూ కబ్జాలు చేస్తుందా? సత్యకుమార్ గారి ఆఫీసులో భూ ఆక్రమణకు సంబంధించిన పంచాయతీలు జరుగుతున్నాయా? అది జరిగే అవకాశం లేదు. నేను ఇక్కడ వచ్చిన రోజే చెప్పా, సత్యకుమార్కు సత్యకుమార్ గారికి వందలు వేలు లక్షలాది మంది స్నేహితులు కార్యకర్తలు అంటే నాలాంటి ఒక పేదరికంలో పుట్టినటువంటి వ్యక్తి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడంటే ఎంతో విశ్వాసంతో పెట్టింటాడు. ఆ విశ్వాసాన్ని వమ్ము చేయను. నిజంగా అదే జరిగిందిరా అంటే నా తల తెగ నరుక్కుని పది గేటుకు కట్టి వెళ్తాను తప్ప ఈ ధర్మవరం శాసనసభ నియోజకవర్గ ప్రజలకు ఒక సేవకుడిగా వచ్చాను తప్ప ఎవరి మీద పెత్తనం చేయడానికి రాలేదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎస్, పార్టీ బాధితులు వస్తారు, మా ఆఫీసుకు బాధితులు వస్తారు. బాధితుల పక్షాన అవతల ఎంత మునగాడైనా మొగోడైనా సత్యకుమార్ గారి ఆఫీసు బాధితుల పక్ష బాధితుల పక్షాన్ని నిలబడుతుంది. వాళ్ళ కోసం న్యాయం కోసం ఎంతవరకన్నా వెళ్ళడానికి సిద్ధమైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నాలుగు నేను ఇక్కడికి రాకముందు మా నాన్న ఇచ్చినటువంటి మూడు మూడు రూములు తప్ప ఆ తర్వాత నేను ధర్మవరంకి వచ్చినాక ఒక చిల్లి గవ్వ సంపాదించినట్టు రుజువు చేయగలిగే మగవాడు ఎవడన్నా ఉంటే నేను ఎంతటి శిక్షకైనా సిద్ధమని తెలియజేస్తూ, నాకు సత్యకుమార్ గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వారికి సేవ చేసేటువంటి అవకాశాన్ని నేనైతే దేవుణ్ణి నమ్ముతా, నా తల్లిదండ్రులను గౌరవిస్తా, నా గురువులను గౌరవిస్తా. ఆ తర్వాత నేను నమ్మినటువంటి వ్యక్తి, నేను ఆయన కోసం నా ప్రాణాలను సైతం ధర్మవరం శాసనసభ నియోజకవర్గ ప్రజల కోసం పెడతాను. ఈ సందర్భంగా ఆ పాండురంగ స్వామి, చెన్నకేశవ స్వామి దేవాలయాల మీద ప్రమాణం చేస్తూ తెలియజేస్తూ, మీరందరూ కూడా సత్యకుమార్ యాదవ్ గారికి అండగా ఉండాలని, మీకు ఏ ఆపద వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా సత్యకుమార్ గారు ఆఫీస్ ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేస్తూ, చిల్లర వెధవలు చేసే కామెంట్లకు కావచ్చు, చిల్లర వెధవలు చేసే ఫ్లెక్స్లు చేసే కార్యక్రమాలకు ఎవరు ఆవేశపడాల్సిన అవసరం లేదు. నాలుగున్నర సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైనటువంటి శాసనసభ నియోజకవర్గంగా చేస్తాం. ఎవడడ్డొచ్చినా, ఎవడు ఆపాలని ప్రయత్నం చేసినా ధర్మవరాన్ని అభివృద్ధి చేస్తాం, చేసి తీరుతామని ఈ సదనంలో తెలియజేస్తూ.